అహల్య గౌతమ్ ఇద్దరు డైవర్స్ తీసుకోవడానికి కోర్టుకి కలిసి వెళ్తారు. అది చూసిన నందు ఎగతాళిగా, విడిపోవడానికి కలిసి వచ్చారా, విడివిడిగా బాధగా వస్తారనుకున్నాను అంటూ ఎగతాళి చేస్తూ ఉంటాడు నందు. గౌతమ్ అహల్య సైలెంట్గా ఉండిపోతారు. మళ్ళీ యామిని అంటూ ఉంటుంది, వాళ్ళు బాధగా వచ్చినా ఏ రకంగా వచ్చినా కూడా వాళ్ళు విడిపోవాల్సిందే. ఆల్రెడీ డైవర్స్ పేపర్స్ పైన సంతకాలు పెట్టారు, వాళ్ళు విడిపోక తప్పదు. అలా కాదని ఇంకేదన్నా జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు డైవర్స్ తీసుకొని విడిపోవాలి, ఆ తర్వాత అహల్య వెళ్ళిపోవాలి, ఆ తర్వాత అతిథి మెడలో గౌతమ్ తాళి కట్టాలి. ఇది కాకుండా వేరే జరిగితే నేను ఊరుకోను అని యామిని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కోర్టులో గౌతమ్ అహల్యల హియరింగ్ వస్తుంది కేస్. అక్కడున్న attender case number Mr and Mrs Gautam Ahalya అని పిలవగానే ఇద్దరు వచ్చి బోన్లో నిలబడతారు. జడ్జ్ వాళ్ళిద్దరి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు లాయర్, కానీ వాళ్ళిద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్ పైన డైవర్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు అని చెప్పేస్తాడు. ఇక అహల్య గౌతమ్ల వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది ఆ జడ్జ్. ఇప్పుడు వాళ్ళకి విడాకులు వస్తాయా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.